అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ హైదరాబాదులో ట్రాఫిక్, పొగ, దుమ్ములో మన ఊపిరితిత్తుల్లోకి ఎంత కావాలంటే అంత వెళ్ళిపోతుంది. అందుకనే ఈరోజు మనం ఈ వీడియోలో సరికొత్త ఆక్సిజన్ని కనిపెట్టే ప్రదేశానికి వెళ్దాం. అదేదో కాదండి, బొటానికల్ గార్డెన్. మరో కొత్త కాన్సెప్ట్తో, మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. Welcome to our channel. ప్రతి వీడియోలోనూ ప్రతిరోజు మనం దేవతల గురించి, ఆధ్యాత్మికత గురించి, దైవభక్తి గురించి మాట్లాడుతున్నాం. ఈరోజు ఈ వీడియోలో మనం కొంచెం ప్రకృతి గురించి, ప్రకృతి అందాల గురించి, వాటి లాభాల గురించి మాట్లాడుకుందాం. అందుకోసమే నేను ప్రత్యేకంగా ఎంచుకున్నాను ఈ బొటానికల్ గార్డెన్ని. ఈ బొటానికల్ గార్డెన్ చూడడానికి చాలా అందంగాను, ఆనందంగాను, ఆహ్లాదకరంగాను ఉంది. మన దేశంలో పలు రాష్ట్రాల్లో ఉన్న బొటానికల్ గార్డెన్స్ ప్రకృతి మాతకు ఒక సజీవమైన మ్యూజియం లాంటివి. ఉదాహరణకు మన హైదరాబాదులోని బొటానికల్ గార్డెన్. ఇది 2002లో తెలంగాణ అటవీ శాఖ ఆధ్వర్యంలో అభివృద్ధి చెందబడింది. అయితే ప్రతి బొటానికల్ గార్డెన్ యొక్క లక్ష్యం ఒకటే: అరుదైన మొక్కలు, ఔషధ వృక్షాలు, పూలు, పండ్ల మొక్కలను రక్షించడం మరియు ప్రదర్శించడం. ఈ విధంగా పెంచడం వల్ల మన మానవ జాతికి ఏమి లాభం అంటారా? అయితే చెప్తా వినండి. ప్రకృతి అంటే మనసుకు హాయిని, కళ్ళకు ఆనందాన్ని, హృదయానికి ప్రశాంతతను ఇస్తుంది. అవి మాత్రమే కాదు, మనం పీల్చుకోవడానికి స్వచ్ఛమైన ఆక్సిజన్ను కూడా అందిస్తుంది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టు పిల్లలు ఆడుకోవడానికి ఎంతో చక్కని ఆహ్లాదకరమైన ప్రదేశం కూడా ఉంది. అంటే మనతో పాటు మన పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఆడించవచ్చు, పాడించవచ్చు, డ్యాన్స్ కూడా చేయించవచ్చు, వాళ్ళకి ఎంతో ఆనందాన్ని కలిగించవచ్చు. ఇక్కడ కనపడుతున్న వాటిలో మీకు ఏది ఇష్టమో, మీ పిల్లలకి ఏది ఇష్టమో, మీ పిల్లలు ఎక్కువగా ఏది చూస్తే ఆనందపడతారో, ఏది ఆడితే ఆనందపడతారో కామెంట్ చేయండి. ఇదే విషయాన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు చెబితే వనమూలికల పరిరక్షణ కేంద్రం అంటారు. మనం చెబితే గడ్డి వీధులు, పూల వీధులు, ఫోటో వీధులు. ఈ బొటానికల్ గార్డెన్లో ప్రతి మొక్కకు ఒక శాస్త్రీయమైన పేరు, వర్గీకరణ, ఇలా పూర్తి వివరాలు బోర్డుపై ఉంటాయి. ఇది ఒక శాస్త్రీయ పాఠశాల లాంటిది. విద్యార్థులకు, పరిశోధనలకు అద్భుతమైన జ్ఞాన భండారం. మీ ఫ్రెండ్తో నడుస్తూ మొక్కల సైంటిఫిక్ పేర్లు చదవడం మొదలు పెట్టకండి, లేకపోతే అతను మీరు మొక్కల మ్యూజియం గైడ్ అని అనుకుంటాడు. ఇక బొటానికల్ గార్డెన్కి వచ్చే వాళ్ళలో సగం మంది ఫోటోలు తీయడానికి, సగం మంది ఫోటోలు తీయించుకోవడానికి వచ్చారు. వారిలో మనం కూడా వస్తామండి. మనమైతే వీడియో తీయడానికి వచ్చాం. ఇంకా కొంతమంది వస్తారు. వారు ఎందుకు వస్తారు మీకు కూడా బాగా తెలుసు. మీరు చివరగా ఈ బొటానికల్ గార్డెన్కి ఎప్పుడు వచ్చారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.